Hi friends, అందరికీ నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈరోజు శనగపిండితో మోదక్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఇది చేసుకోవడం ఈజీ, తక్కువ ఐటమ్స్లో చాలా టేస్ట్గా ఉండే మోదక్. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియోని నలుగురికి షేర్ చేస్తూ ఉండండి. రండి, ఈ మోదక్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ మోదక్ తయారు చేసుకోవడానికి త్రీ బై ఫోర్త్ కప్పు ఇక్కడ మిక్సీ జార్లో నేను ఇక్కడ షుగర్ వేస్తున్నాను. ఒక ఆరు లేక ఏడు బాదం పప్పులు, అలాగే ఒక ఆరు ఏడు జీడిపప్పులు, ఈ రెండు కూడా దీంట్లో వేసేసుకో. నాలుగు లేక ఐదు ఇలియాచి, ఇవన్నీ కూడా బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా చేసుకున్న పౌడర్ అంతా కూడా సైడ్ పెట్టేసుకోండి. ఈ మోదక్ తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఎంత కూడా బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే మనం ఏ కప్పు అయితే షుగర్ తీసుకున్నామో same three by fourth cup అనేది నేను ఇక్కడ శనగపిండి వేస్తున్నాను. కొద్దిగా వేగిపోయిన వెంటనే కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి, కలుపుతూ వేయించుకోవాలి. శనగపిండి తొందరగా వేగిపోతుందండి. ఇది వేగిన వెంటనే కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, అంతవరకు కూడా వేయించుకోవాలి. శనగపిండి వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా ఇప్పుడు మనం ముందుగా మనం మిక్సీ జార్ పట్టుకున్న ఈ షుగర్ పౌడర్ అంతా కూడా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టేసి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మనం షుగర్ తీసుకున్నామో సేమ్ కప్పుతోని పాలు కూడా వేస్తున్నాను. ఈ కాచి చల్లార్చిన పాలు లో ఫ్లేమ్లో పెట్టేసేసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగా మనకి ఉండలు కానీ ఏమీ లేకుండా సాఫ్ట్గా వచ్చేంత వరకు కూడా ఇదంతా టైట్ అవుతుంది, అంతవరకు కూడా బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనకు కొద్దిగా పిండి టైట్ అవుతూ ఉండగా అప్పుడు నెయ్యి వేసుకోండి. ఇలా టైట్ అవుతూ ఉండగానే వన్ టేబుల్ స్పూన్ నేను కొబ్బరి వేస్తున్నాను, కొబ్బరి కొబ్బరి పొడి వేస్తున్నాను. ఎండి కొబ్బరి పొడి వేసిన వెంటనే కూడా ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలాగ దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేద్దాం. బాగా చల్లారిన తర్వాత మోదక తయారు చేసుకోవడానికి ఇప్పుడు మనం చేసుకున్న ఈ మిశ్రమం అంతా కూడా బాగా చల్లారిపోయింది, చూస్తున్నారు కదా. కానీ ఇదంతా కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. ఫిలప్ చేసేసి ఇలాగ ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేయటం వల్ల చక్కగా షేప్ అనేది చక్కగా వస్తుంది. ఓపెన్ చేద్దాం. మోదక చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఈ విధంగానే తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న మోదక్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టేస్తున్నాను. వినాయకుడికి ఎంతో ఇష్టమైన శనగపిండితో మోదక తయారు చేసే విధానం చూసారు కదా, ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ మోదకని ఇదే విధంగా తయారు చేసుకొని మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియోని నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.